భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి 100వ జన్మదినోత్సవ సేవా కార్యక్రమాల్లో భాగంగా శ్రీ సత్యసాయి సేవా సంస్థల గౌరవ అధ్యక్షులు డాక్టర్ కొమ్మారెడ్డి భాస్కర్రావు మరియు ఏలూరు సమితి కన్వీనర్ పైడేటి రామారావు నిర్వహణలో ఏలూరు రామకృష్ణాపురం శ్రీ సత్యసాయి కేంద్రం వద్ద పుట్టపర్తి నుండి విచ్చేసిన శ్రీ సత్యసాయి మొబైల్ హాస్పిటల్ డైరెక్టర్ మరియు సత్యసాయి general hospital superintendent doctor Krishnamurthy Narasimhan, Shri Sathya Sai సేవా సంస్థల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు సిహెచ్ సురేంద్ర ఏలూరు రామకృష్ణాపురంలో శ్రీ సత్యసాయి కేంద్రం వద్ద పతాకావిష్కరణతో ప్రారంభించి శ్రీ సత్యసాయి ఉచిత వైద్య కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కేంద్ర ప్రారంభోత్సవానికి ఏలూరు పట్టణ వైద్య నిపుణులు doctor GS Prasad, doctor Rayala Chandrasekhar, doctor K Vandana, doctor K Prithvi Naresh, doctor Boppana Dasarath, doctor Bhanukiran మరియు విజయవాడ ప్రముఖ డాక్టర్లు శ్రీకాంత్ మరియు సాయి ప్రశాంత్ పాల్గొన్నారు. ఈ వైద్య కేంద్రం వద్ద ప్రతి ఆదివారం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులు అందజేయబడును. అనంతరం శ్రీ సత్యసాయి సేవా సంస్థలు ఏలూరు మరియు పశ్చిమ గోదావరి జిల్లాల సమితి మరియు భజన మండలాల సమావేశాన్ని నిర్వహించి ప్రతి సమితి మరియు భజన మండలాల్లో గ్రామాల్లో వైద్య సేవలు ఏ రకంగా నిర్వహించాలి, పేషెంట్స్ ఆరోగ్య విషయంలో ఏ రకంగా అవగాహన తీసుకురావాలి అనే విషయంపై డాక్టర్ నరసింహన్ సూచనలు అందజేశారు. అనంతరం శ్రీ సత్యసాయి సేవా సంస్థల రాష్ట్ర మెడికల్ కోఆర్డినేటర్ పి సాయికృష్ణ, రాష్ట్ర సేవాదళ కోఆర్డినేటర్ కె శ్యామ్ ప్రసాద్, రాష్ట్ర మహిళా సేవాదళ కోఆర్డినేటర్ జి శాంతి సమాజానికి సత్యసాయి సేవా సంస్థల ద్వారా ఏ విధమైనటువంటి సేవలు అందించాలి, ఆధ్యాత్మికంగా ఉన్న స్థితిని ఉత్తమమైన స్థితికి ఏ రకంగా చేరుకోవాలి అనే అంశాలపై విశదీకరించారు. పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు కె రవీందర్ ప్రసాద్ వందన సమర్పణతో కార్యక్రమం ముగిసింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీడియా ప్రతినిధులకు ప్రత్యేక శుభాభినందనలు తెలియజేస్తూ ఈ సమావేశంలో స్త్రీలు, పురుషులు పాల్గొన్నారు. ఇంకా ఈ సమావేశంలో సిహెచ్ పోతేపల్లి శ్రీ సత్యసాయి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం చైర్మన్ చెల్కాని సోంబాబు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాలను గురించి శ్రీ సత్యసాయి సేవా సంస్థల ఏలూరు జిల్లా అధ్యక్షులు కానుమిల్లి శశిశేఖరరావు తెలియజేశారు.
వచ్చిన ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, ఏలూరు డిస్ట్రిక్ట్ జిల్లా ప్రెసిడెంట్లు, వాళ్ళతో వచ్చిన సేవా కోఆర్డినేటర్స్ కానీ, మెడికల్ కోఆర్డినేటర్స్ కానీ, సమితి కన్వీనర్స్ కానీ, ఇంకా ఇక్కడున్న సత్యసాయి సేవా సంస్థ పెద్దలు, మన లక్ష్మణరావు గారని రాష్ట్ర అధ్యక్షుడు పాపం చాలా తపన పడ్డారు. ఆయన ఒక ఉత్సాహము, ప్రోత్సాహం అన్నాను. యు ఉత్సాహం, పి ప్రోత్సాహం, రెండు కలిపితే మన యాక్టివిటీ అప్ పైకి వెళ్తుందని నాకు అనిపించింది. ఆయన పాపం కొంచెం బాగాలేదు, ఫీవర్ ఉంది, అందుకు రాలేకపోయారు. అయితే వైస్ ప్రెసిడెంట్ సురేందర్ గారు, మన స్టేట్ సేవా కోఆర్డినేటర్ శ్యామ్ గారు, మెడికల్ కోఆర్డినేటర్ ముఖ్యంగా చాలా కష్టపడి చేస్తున్నారు అందరూ కూడా, వీళ్ళందరూ కూడా. అలాగే మా డాక్టర్ శ్రీకాంత్ గారు కూడా ముఖ్యమైన కార్యకర్తగా, ఇంకా ఈ ఏలూరుకు చెందిన మనందరికీ భీష్ముడిలాగా డాక్టర్ భాస్కర్ రావు గారు, సార్ గురించి సార్ గురించి చెప్పాలంటే ఈరోజు నా వచ్చిన విజిట్ ఒక హైలైట్, సార్ని చూడడము ప్లస్ మీ మందిరంలో అడుగు పెట్టడము ఇది అని నేను భావిస్తున్నాను. అయితే ఈ యొక్క కార్యక్రమం ఒక ఆధారం, బ్యాక్గ్రౌండ్ ఏమని బహుశా మీకు తెలుసు ఉంటుంది. రాష్ట్ర స్థాయిలోనే మన సత్య
దాని మీద మనందరం కలవటం జరిగింది. దీని మీద direct and indirect medical service initiative base మీద రాష్ట్ర వ్యాప్తంగా ఫస్ట్ టైం మన ఇండియాలో ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేస్తున్నాం. దానికే మీ జిల్లా అధ్యక్షులు ఇద్దరు కూడా సార్ మాట్లాడుతున్న టైం యాక్చువల్గా అయితే he wants to talk to one to one convener. నిన్న జరిగింది కూడా అదే, ఇక్కడ కూడా జరగాల్సింది, అది జరిగితే ఇంకా చాలా బాగుండేది. ఎందుకంటే వారు చాలా మైక్రో లెవెల్లో he was going to plan for execution this. ఎందుకంటే స్వామితోటి వారికి ఉన్నటువంటి అనుబంధంలో స్వామి ఆ లెవెల్లో ప్లానింగ్ ఆస్పెక్ట్ అవన్నీ మాట్లాడతారు కాబట్టి సూక్ష్మంగా ప్రతి ఒక్క కన్వీనర్తో మాట్లాడి అక్కడ ఉన్న రీసోర్సెస్ ఏంటి, ఎంతెంత డిస్టెన్స్ ఏ ఏ దాంట్లో ఉన్నాయి, ఇవన్నీ కూడా నిన్న ఆయన వారు రాసుకున్నారు.
సమితి భజన మండలి డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ సర్వీసెస్ చేయడానికి బాగా ప్లాన్ చేద్దాము. స్వామివారి 100 బర్త్డేకి ఎక్కువ ఈ యొక్క మెడికల్ సేవలు అందరికీ స్వామి చెప్తూ ఉండేవారు. మనందరికీ తెలుసు, వైద్యం అనేది, జబ్బు అనేది బాగా కోటేశ్వరుడికి బాగా లేనివాడికి బాధ ఒక్కటే. ఈ విషయం ఎందుకు చెప్పారంటే, సూపర్ స్పెషాలిటీ కన్స్ట్రక్షన్ ఆ జరిగే టైంలో అక్కడ కమిటీ వారందరికీ కూడా సమావేశం పెట్టినప్పుడు, స్వామి బాగా ఉన్న వాళ్ళకి ఎందుకు వైద్యం, లేని వాళ్ళకి చేద్దాం స్వామి అంటే అప్పుడు స్వామి విషయం చెప్పారంట, చిన్నవారికైనా పై కోటేశ్వరుడికైనా బాధ ఒకటే, ఆ బాధ తీర్చడమే మన ధ్యేయం. అదేవిధంగా నారాయణ సేవలు కూడా ఆకలి అనేది కూడా ఎందుకు అంత బాగా ఉన్నవాడు వస్తాడు, మన గవర్నమెంట్ హాస్పిటల్లో భోజనం పెడుతుంటాం, అని రకాల సేవలు చేస్తున్నాం, అంత ఉన్నవాడు భోజనం పెడతారు ఎందుకు అని. కానీ ఆకలి అనేది చిన్నవాడికి పెద్దవాడికి ఆకలి ఆకలే. అందుకు సత్యసాయి భగవానుడు మనకు చెప్పింది ఏంటంటే, నీ దగ్గరికి ఏదైనా ఆకలి అని కానివ్వండి, వస్త్రం అని కానివ్వండి, ఒక వైద్యం అని కానివ్వండి వస్తే నువ్వు చెయ్యాలి. అదే సత్యసాయి సేవా సంస్థ సభ్యులు చేయవలసినటువంటి కర్తవ్యం అని మనకు స్వామి వచ్చారు. ఇప్పుడు మనందరికీ సుపరిచితులు.
ప్రోగ్రాము ఇదంతా మీకు ఎందుకు చెబుతున్నానంటే ఒక పర్పస్తో చెబుతున్నాను. ఆ డిజైన్ చేసినటువంటి ప్రోగ్రాము వాళ్ళకి ఒక ఐఏఎస్ ఆఫీసర్కి చీఫ్ జస్టిస్ని అడ్రస్ చేయమని చెప్పి వాళ్ళు ట్రస్ట్ వాళ్ళు హ్యూమన్ వాల్యూస్ని పెంచేటువంటి కార్యక్రమంలో భాగంగా ఐఏఎస్ వాళ్ళందరినీ పిలిచారు. వాళ్ళని పిలిస్తే మీరు నమ్మరండి, ఒక్కొక్క సెషన్ గంట జరుగుతుంటే వాళ్ళకి ఇంటరాక్షన్ సెక్షన్ గంటన్నర జరుగుతుంది.
అంటే వాళ్ళకి చీఫ్ జస్టిస్ వచ్చి మాట్లాడితే గవర్నెన్స్ గురించి వాటి గురించి గంటన్నర వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతున్నారు, గంట సెషన్ జరిగితే. అంటే వాళ్ళు ఊరికనే చెబితే మనలాగా విని రాసుకోను, లేకపోతే విని ఈ చెవితో వదిలి ఈ చెవితో విని ఈ చెవితో వదిలేసే పరిస్థితి కనపట్ల. వాళ్ళంతా కూడా దాన్ని కూలంకషంగా తీసుకెళ్తున్నారు. వాళ్ళకి ఇచ్చినటువంటి 5 రోజుల షెడ్యూల్లో 5 రోజులు ఐఏఎస్ ఆఫీసర్ పుట్టపర్తిలో ఉంటాడా అని ఫస్ట్ సందేహం నాకు.